దేశాలలో ఒక్కొక్క వ్యాక్సిన్ ఆరు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు, పదివేల రూపాయలు. అయితే ఇవన్నీ కూడా మనం అడగకుంటేనే చేసిండు. ఈసారి అందరి నమ్మకం ఆయన మీద ఉన్నది. అక్కడ గెలుస్తాడు, మోడీ గెలుస్తాడు. మోడీకి పోటీయే లేదు. ఇది దేశ రాజకీయాలు కదా, అయితే ఆయన్నే ఉండాలి. దేశాన్ని రక్షిస్తారు కో దిక్కు, పేద ప్రజలను ఆదుకుంటుంది కో దిక్కు. ఈయన ఒక్కడే ఉన్నారని నమ్మకం వచ్చింది. నాకు కూడా నమ్మకం ఏంటంటే మీరందరూ కూడా మోడీకి వేస్తారు. కానీ కొంతమందికి మోడీ గుర్తు తెలియదు. మోడీ గుర్తు ఇన్నేళ్ళు చేయి గుర్తుకో, లేకుంటే ఆవు దూడ గుర్తుకో, లేకుంటే కారు గుర్తుకో వేసిండ్రు. ఈసారి మీరు మళ్ళీ కమలం పువ్వు గుర్తుకే ఏంది, అక్కడ ఇక్కడ కమలం పువ్వే ఉంటుంది. అప్పుడు నిజమైన అభివృద్ధి అవుతుంది. ఉత్తరప్రదేశ్ అనేది చాలా పేద రాష్ట్రము, మనకంటే పదింతలు పెద్ద ఉంటుంది. అక్కడ ఏంటంటే రాష్ట్రంలో మోడీ ప్రభుత్వం ఉన్నది, దేశంలో కూడా మోడీ ప్రభుత్వం ఉన్నది. అప్పుడు అన్ని పథకాలు అవుతుంటాయి. పేద రాష్ట్రం అది. పేద రాష్ట్రం అంటే మనకంటే పేదరికం కనబడుతుంది. గ్రామాలకు అసలు ఇతర రోడ్డు కూడా ఉండదు, ఏముండదు, కరెంటు రాకపోయేది గ్రామాలకు. అటువంటి ఉత్తరప్రదేశ్ను అభివృద్ధి చేసి ఇప్పుడు బడ్జెట్లో అన్ని ఖర్చు పెట్టాక కొంచెం మిగులు బడ్జెట్. వీళ్ళకేమో అత్యవసరం ఉన్న విద్య, వైద్య, ఇండ్లు ఇవి వీటికే పైసలు లేకుంటే ఇంకా అబద్ధాలు ఆడుతుండ్రు. మేము ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు ఇస్తానని లేవు. తెలియక చెప్తే మన్నించవచ్చు, కానీ తెలుసు. పాతైన అప్పుల పాలు చేసిండు, కొత్త అయిన చేతిలో చిప్పబెట్టిండు చిప్పబెట్టిండు పైసలు లేకుంటే ఎట్లా చేస్తాడు? మీకు బస్ టికెట్లు ఇచ్చిండు, మంచిదే. ఉత్తరప్రదేశ్లో నలభై లక్షల ఇల్లు కట్టించిండు, మూడు మూడు లక్ష తలా మూడు మూడు లక్షలు ఇచ్చిండు. అయితే మేము అవునమ్మా బాత్రూమ్ చాలా మందికి వచ్చింది. ఇంకోటి, ఆయన గొప్ప వ్యక్తి, అరవై ఏళ్ళలో ఎవరు పట్టించుకోలేదు బాత్రూమ్. ఈయన మన గౌరవాన్ని పెంచుతందుకు, మన మర్యాద గౌరవం నేర్పుతందుకు మన సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి. దాని కొరకే ఆయన బాత్రూమ్ కట్టించాడు. అరవై ఏళ్ళలో ఎట్లుండే, లేనే లేకుండే ఇక్కడ బాత్రూమ్. అటువంటి గొప్ప వ్యక్తి. నాతోటి బీజేపీ నాయకులు మన జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, మీకందరి పరిచయము, గుప్తా గారు, మరి రమేష్ గారు, ఇక్కడున్న బీజేపీ నాయకులు అందరు, రజనీకాంత్, అందరికీ మండల అధ్యక్షులు యాదయ్య గారు, అందరికీ నమస్కారం.
మేము ఈరోజు వచ్చింది అక్కడ రామాలయం పోయి దండం పెట్టుకొని ఐదు రోజుల కింద వెళ్ళినాము. ప్రచారము ప్రతి గ్రామం పోతుంటాము, ఆ గ్రామంలో వండుకొని ఇంకో గ్రామాలకు అట్లా పోతున్నాము. ఇది నేను అనుకుంటా ఇప్పటి వరకు డెబ్బై గ్రామాలు తిరిగినాము, ఇక్కడికి వచ్చినాము. అయితే ఈ రోజులలో ఏమైందంటే అందరు కూడా మోడీ మోడీ అంటున్నారు. రెండేళ్ల కింద అనలేదు, ఇప్పుడు అంటున్నారు. ఎందుకంటే మోడీ ఒక గొప్ప ఆయన, ఆయన కుటుంబం లేదు, ఆయనకు ఆస్తులు వద్దు, ఆయన ఒక్కడే ఒక్కడు ఉన్నారు. పేద కుటుంబం పెరిగి పైకి వచ్చిండు. పొద్దుగాల నాలుగు గంటలకు లేస్తాడు, పని మొదలు పెడతాడు, రాత్రి మళ్ళా పన్నెండు గంటలకు వండుకొని మళ్ళీ పని పెడతాడు, మొదలు పెడతాడు. ఎవరి కొరకు? ఆయన కొరకు కాదు, ఆయన పిల్లల కొరకు కాదు, మన కొరకే. అయితే ఆయన గొప్ప వ్యక్తి ఒక ఆయన అట్లుంటే ఆయనను దుష్ప్రచారం చేసిండు. ఈయన మోడీ ఏమి ఇస్తలేడు, ఏమి చేస్తలేడు, అసలు మన రాష్ట్రానికి ఒక్క పైస ఇస్తలేడని పాతలు చెప్పిండ్రు. ఇచ్చినవన్నీ నేనే అని చెప్పిండ్రు. రూపాయి బియ్యం అప్పుడు నేనే ఇచ్చిన అని చెప్పిండు. ఐదు కేజీల ఉచిత బియ్యం నేనే ఇచ్చిన అని చెప్పిండు. రైతులకు మద్దతు ధర నేనే ఇచ్చిన అని చెప్పిండు. మరి యూరియా ఎరువు బస్తా సబ్సిడీ అంటే అది రెండు వేల నాలుగు వందల రూపాయలది రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలకి ఇచ్చేది నేనే అని చెప్పుకున్నాడు. అట్లా ఈ లైట్ బుగ్గలు, ఈ రోడ్లు అన్నీ నేనే అని చెప్పుకున్నాడు. ఇప్పుడు అందరికి తెలిసింది, రాష్ట్రం రాష్ట్రం ప్రజలకు కూడా తెలిసింది అనుకుంటా, ఏంటంటే ఆ బియ్యం ఇచ్చటైనా మోడీ అని ఇప్పుడు తెలిసింది. రెండేళ్ల కింద మనం కూడా అనుకున్నాం అన్ని కేసీఆర్ ఈ ప్రభుత్వం, ఇప్పుడు అందరు తెలుసు కదా బియ్యం ఇచ్చటైనా. అయితే కొన్ని పథకాలు ఇక్కడ వరకు వస్తలేదు. ఇప్పుడు ఇప్పుడే చెప్పినాము, ఈ ఇండ్ల పథకాలు, లేకుంటే మన హాస్పిటల్ దవాఖానకు పోతే ఆ పైసలు వచ్చేది, రైతులకు పంట నష్టం వచ్చేది, అవి అక్కడి నుంచి ఇక్కడ అందుతాయి. ఎందుకంటే మధ్యలో ఆపేస్తున్నారు. మధ్యలో ఎందుకు ఇక్కడ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు, అక్కడ అంతకుముందు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. కానీ నమ్మకం ఎందుకు వచ్చిందంటే ఈయన చెప్పకుండా చేస్తా ఉన్నాడు, వాళ్ళేమో నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా అంటే సొమ్ము అయినది సోకు వీళ్ళది, చేసేదైనా చెప్పుకునేది ఈయన. అదే కాక ఎన్నో విధానంగా ఆయన నమ్మకం పెంచుకుండు. ఆయన ప్రజలను నమ్ముతాడు, ప్రజలు కూడా ఆయన నమ్మడం మొదలుపెట్టింది. ఎందుకంటే కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్తా. నాలుగేళ్ల కింద నాలుగేళ్ల కింద ఆయన్నే చేసి ఆపి ఐదు రూపాయలు పది రూపాయలు అని అడుక్కున్నాడు. కోట్లాది మంది ఇచ్చిండ్రు, ఐదు పది, కొంతమంది వంద రూపాయలకి ఇచ్చిండ్రు. నేను కూడా ఇచ్చిన.
అన్నాడు. అప్పుడు పది రూపాయలు అడిగినప్పుడు నేను వేలాది కోట్ల రామ మందిరం కట్ కట్టిస్తామంటే ఎవరు నమ్మలేదు. పదే రూపాయలు కాదు ఇగో వాటని ఇచ్చేసిండ్రు. కానీ మొన్న అక్షంతలు వచ్చింది, ఇప్పుడు రామ మందిరం ప్రతిష్ట అయితే అప్పుడు నమ్మకం వచ్చింది. నాకు కూడా నమ్మకం ఉంది, మీ అందరికి కూడా నమ్మకం ఉంది. తప్పనిసరిగా మోడీయే వస్తాడు, దాంట్లో అనుమానం లేదు. ఆయనకు పోటీ ఎవరంటే ఎవరు కూడా వాళ్ళ పేర్లు కూడా తెలుస్తలేదు. మీకు తెలుసా అమ్మా మోడీకి ఎవరు పోటీ ఢిల్లీలో? హలో హలో మోడీకి ఇదేంది రాష్ట్ర ఎన్నికలు కావు, ఈ దేశాన్ని ఎన్నికలు. అటు దేశాన్ని రక్షించుడు పాకిస్తాన్, చైనా తోటి, ఇటు గ్రామీణ ప్రాంతాలకు పేద ప్రజలను ఆదుకుంటున్నాడు. గొప్ప వ్యక్తి, ప్రపంచంలో విశ్వగురు అంటున్నారు ఆయనను. ఎప్పుడు కూడా అట్లా లేకుండే. అంతర్జాతీయ స్థాయి చేస్తే ఆయన అమెరికా ప్రధాని ఉండని, చైనా ఉండని, రష్యా ఉండని, ఇట్లా భుజం మీద చేసి మాట్లాడే స్థాయి ఉన్నది. ఎప్పుడు కూడా మన భారతదేశ స్థాయికి ఎదగలేదు. అటు అట్లయితే ఇటు కోవిడ్ అప్పుడు వేరే దేశాలు చనిపో ఊర్లూర్లు ఖతమైపోయినాయి. ఊర్లో వెయ్యి మంది ఉంటే తొమ్మిది వందల మంది చచ్చిపోయినారు, ఉన్న వంద మంది ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోయిండ్రు. అట్లా ఊర్లు ఊర్లు ఖాళీ అవుతాయి వేరే దేశాలలో. అటువంటి సమయంలో మన అందరికీ టీకా ఇచ్చారు. అయితే మీరందరూ వేసుకున్నారు కదమ్మా, వేసుకున్నారు కదా.